రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ముఖ్యమంత్రిని చేయండి, నేను బీజేపీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాను అన్నాడు. పోనీ ఈయన ముఖ్యమంత్రి అయ్యాక ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశాడా ప్రత్యేక హోదా కోసం అంటే? మొత్తం ఇటు వైపు ఒకవైపు చంద్రబాబు గారు, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరు బీజేపీ పార్టీకి మన ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు, మన పోలవరం ప్రాజెక్టును తాకట్టు పెట్టారు, మన రాజధానిని తాకట్టు పెట్టారు, మన ప్రజలను, మన బిడ్డలను, వారి భవిష్యత్తును మొత్తం బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టారు. ఈ 10 సంవత్సరాలలో కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలైనా వచ్చాయా? అభివృద్ధి జరిగిందా? మన రాష్ట్రం ఒక్క అడుగైనా ముందుకు వెళ్ళిందా? మరి ఎందుకు వేయాలన్నా చంద్రబాబుకైనా వైసీపీకైనా ఓట్లు? ఆలోచన చేయండి అన్నా. పక్క రాష్ట్రాలన్నీ దూసుకుపోతున్నాయి వేగంగా అభివృద్ధిలో, పక్క రాష్ట్రాలన్నీ వేగంగా అభివృద్ధి చెందిపోతున్నాయి. మన రాష్ట్రం కథ, మన బిడ్డల కథ ఏమిటి? పక్కన హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, మనకేముంది? మనకేముందన్నా? చేతిలో చిప్పు ఉంది. బ్రహ్మాండమైన అమరావతి అన్నాడు చంద్రబాబు గారు, సింగపూర్ చేస్తానన్నారు. అమరావతి కాదు కదా, భ్రమరావతి అయిపోయింది అది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజధాని కాదు, నేను 3 కడతానన్నాడు. 3 కడతానంటే 3 కడతాడు కాబోలు అనుకుంటే ఒకటైనా అయిందా? మరేముందన్నా మనకు? ఆలోచన చేయండి. ఇప్పటికైనా మళ్ళీ మళ్ళీ మోసపోకుండా ఒక్కసారి మేలుకోండి. ఓటు అనేది మీ చేతిలో ఉన్న ఆయుధం, ఓటు అనేది మీ చేతిలో ఉన్న హోదా అన్న పదమే మర్చిపోయేటట్టు చేస్తున్నారే. అందుకే కొట్లాడటానికి ఒక గొంతు ఉండాలి, గట్టిగా కొట్లాడటానికి నిలబడటానికి ఒక పార్టీ ఉండాలి. కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. మీరు ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ మీ గడపకు తేడమే కాకుండా 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ప్రతి పేద కుటుంబం ఇల్లు గడవడానికి ఎంత కష్టమైపోయిందో ఈ రోజు. అన్ని ధరలు, అన్ని ఛార్జీలు, పెట్రోల్, డీజిల్, గ్యాస్, చక్కెర, నూనె అన్ని పెరిగిపోయాయి. కరెంట్ అయితేనేమి, ఆర్టీసీ అయితేనేమి, ప్రతి పేద ఇల్లు గడవడానికి ప్రతి నెల 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాలకు 5 లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. రైతులకు కొత్త మద్దతు ధర, పెట్టుబడి ఎంత అయితే అవుతుందో ఆ పెట్టుబడి మీద 50% లాభంతో కూడిన మద్దతు ధర ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఉపాధి హామీ కింద కనీస వేతనం రోజుకు 400 రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎలీజా అన్నను మళ్ళీ గెలిపించాలని ఈసారి కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడుతున్నాడు. మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఈసారి ఎవరి అపాయింట్మెంట్ కోసం వేడుకోవాల్సిన అవసరం ఉండదు. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ, ప్రజాస్వామ్యం కలిగిన పార్టీ, రాజ్యాంగాన్ని గౌరవించే పార్టీ. మీరు ఆశీర్వదించండి. మీ గొంతైతాడు, మీ బలమైతాడు ఎలీజా అన్న. అలాగే మీ ఎంపీ అభ్యర్థి లావణ్య అవసరమైతే మీ గొంతును ఢిల్లీలో కూడా వినిపిస్తుంది. అవసరమైతే మీకోసం అక్కడ కూర్చొని పాదయాత్ర అయినా చేస్తుంది, నిరాహార దీక్షలైనా చేస్తుంది. మీరు మనస్ఫూర్తిగా శిరస్సు వంచి చేతులు జోడించి ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. కష్టం గుర్తుకే, కష్టం గుర్తుకే, కష్టం గుర్తుకే. అన్నా గుర్తు మర్చిపోకండి. అమ్మా గుర్తు, అమ్మా గుర్తు, అమ్మా చేయి గుర్తమ్మా, కష్టం గుర్తు. ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి.
ఆయుధమై ప్రజల కొరకు కానుకవై రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, రతన పులిలా, అగ్గి నుండి లాంటి నీకుంటే నిజం సంక్షేమ రాజశేఖరుని పాదముద్రలా కదిలే ముందుకు వైఎస్ఆర్లా. షర్మిలా, మన షర్మిలా, తెలుగు తల్లి గుండె మారు మోగిలా. షర్మిలా, మన షర్మిలా, తెలుగు తల్లి.